శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 37వ భాగము. బ్రాహ్మణ బాలుడు మరణించడం, ఆ బ్రాహ్మణుడు శోకించడం, తనను నిందించడం రాముడికి తెలిసింది. రాముడు దుఃఖంతో కృంగిపోయాడు. వెంటనే సభ ఏర్పాటు చేశాడు. రాజపురోహితులను, మంత్రులను, పుర ప్రముఖులను పిలిపించాడు. వారితో సమాలోచనలు జరిపాడు. ఆ సభకు వశిష్ఠుడు, మార్కండేయుడు, మౌద్గల్యుడు, వామదేవుడు, కాశ్యపుడు, కాత్యాయనుడు, జాబాలి, గౌతముడు, నారదుడు విచ్చేశారు. రాముడు ఆ బ్రాహ్మణుడి సమస్యను అందరికీ వివరించాడు. ఆ బ్రాహ్మణుడు తన కుమారుని పునర్జీవితను చెయ్యమని మొండి పట్టుపట్టాడు. ఏమి చెయ్యాలి? దీనికి తరుణోపాయమేమిటి అని అడిగాడు. అప్పుడు నారదుడు లేచి ఇలా అన్నాడు. రాజా, ఆ బ్రాహ్మణ కుమారునికి అకాల మరణం ఎలా సంప్రాప్తించిందో వివరిస్తాను. నేను చెప్పినది విని మీకు తోచినది చెయ్యండి. కృతయుగములో కేవలము బ్రాహ్మణులు మాత్రమే తపస్సు చేసుకునేవారు. బ్రాహ్మణులు కానివారు తపస్సు చేసుకునేవారు కాదు. అప్పుడు ధర్మము నాలుగు పాదములతో నడిచేది. అకాల మరణాలు లేవు. సర్వము బ్రహ్మమయంగా ఉండేది. త్రేతాయుగములో యుగధర్మము మారింది. బ్రాహ్మణులతో పాటు క్షత్రియులు కూడా తపస్సు చేస్తున్నారు. కృతయుగములో బ్రాహ్మణులకే పరిమితమైన తపస్సు త్రేతాయుగములో క్షత్రియులకు కూడా ఆచరణయోగ్యమైనది. కానీ త్రేతాయుగములో తపస్సు చేసిన క్షత్రియులు కృతయుగములో తపస్సులు చేసిన బ్రాహ్మణుల కంటే తక్కువ వారే. ఇంకా వివరంగా చెప్పాలంటే కృతయుగములో బ్రాహ్మణులు తమ తపస్సు చేత, వీరత్వము చేత అధికంగా ఉండేవారు. క్షత్రియ జాతి బ్రాహ్మణుల కన్నా తక్కువగా ఉండేవారు. త్రేతాయుగంలో క్షత్రియులు కూడా తపస్సు చేయడంతో రెండు జాతులు తపస్సులోనూ వీరత్వములోనూ సమానమయ్యాయి. కానీ కృతయుగ బ్రాహ్మణ జాతి కన్నా త్రేతాయుగ బ్రాహ్మణులు కింది వరుసలో ఉండేవారు. ఆ కారణం చేత అందరూ కలిసి అందరికీ యోగ్యమైన సమ్మతమైన చాతుర్వర్ణ వ్యవస్థను ఏర్పాటు చేశారు. తరువాత త్రేతాయుగములో అధర్మము ఒక పాదమును మోపింది. ప్రజలలో అసత్యములు పలకడం ఎక్కువయ్యింది. దానికి అనుగుణంగా త్రేతాయుగములో ప్రజల ఆయు ప్రమాణం కూడా తగ్గిపోయింది. ఒక పక్క అసత్యములు పలకడం అలవాటుగా మారినప్పటికీ లోకంలో ప్రజలు సత్యము ధర్మముల మీద ఆసక్తి చూపడం మానలేదు. మంచి పనులను చేయడంలో ఆసక్తిని చూపుతుండేవారు.
యుగధర్మం ప్రకారం త్రేతాయుగములో బ్రాహ్మణులు, క్షత్రియులు మాత్రమే తపస్సు చేసేవారు. ఇతర జాతుల వారు వారికి తగిన సామగ్రిని, సేవలను సమకూర్చేవారు. బ్రాహ్మణులకు క్షత్రియులకు సేవ చేయడం వైశ్యులు, శూద్రులు తమ ధర్మంగా భావించేవారు. శూద్రులు బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు సేవ చేయడం తమ ధర్మంగా భావించేవారు. కాలక్రమేణా వైశ్య శూద్రులు తమకు నిర్దేశించిన ధర్మం తప్పడం, అసత్యములు ఆడటం మొదలుపెట్టారు. దాని ప్రభావంతో బ్రాహ్మణ క్షత్రియులలో కూడా వారి తేజము తగ్గిపోయింది. అధర్మం తన ప్రభావము చూపసాగింది. తరువాత అధర్మము తన రెండవ పాదము కూడా భూమి మీద మోపింది. అప్పుడు ద్వాపరము మొదలయ్యింది. ద్వాపరయుగంలో అబద్ధాలు ఆడటం, ధర్మం తప్పి చరించడం ఎక్కువయ్యింది. ఒకరిని ఒకరు మోసం చేసుకోవడం మితిమీరిపోయింది. ద్వాపరంలో వైశ్యులు కూడా తపస్సు చేయడం మొదలుపెట్టారు. ఈ ప్రకారంగా మూడు యుగములలో మూడు వర్ణములలో తపస్సు వృద్ధి చెందింది. కాబట్టి కృత, త్రేత, ద్వాపర యుగములలో కూడా శూద్రులకు తపస్సు చేసే అధికారము సంక్రమించలేదు. అదీ కాకుండా శూద్రులు తపస్సు చేయడానికి ఎన్నడూ ఉద్యుక్తులు కాలేదు. కలియుగంలో కూడా శూద్రులు తపస్సు చేస్తారేమో చూడాలి. అందుచేత రామ, ద్వాపరంలో కూడా శూద్రులు తపస్సు చేయడం అధర్మము. ఈ కారణంగా నీ రాజ్యంలో ఎక్కడో అధర్మము జరుగుతూ ఉంది. ఎవరో శూద్రుడు తపస్సు చేసి ఉంటాడు. అందువలననే ఇంతటి అధర్మము జరిగింది. తండ్రి బ్రతికి ఉండగానే బాలుడు మృతి చెందాడు. ఏ రాజ్యములోనైనా ఏ పౌరుడైనా అధర్మమునకు పాల్పడ్డా, చేయకూడని పని చేసినా ఆ రాజ్యంలో సంపద ఉండదు. ఆ రాజ్యమును ఏలే రాజు నరకంలో పడతాడు. ఎందుకంటే రాజ్యములో ఉన్న ప్రజలు చేసే పాపపుణ్యాలలో రాజుకు ఆరవ వంతు వచ్చి చేరుతుంది. పౌరులు చేసిన పుణ్యములో, వారు ఆర్జించిన ధనములో ఆరవ వంతు స్వీకరిస్తున్న నీకు నీ పౌరులను రక్షించవలసిన బాధ్యత ఉంది. కాబట్టి నువ్వు నీ రాజ్యమంతా వెతికి నీ రాజ్యంలో ఎవరు ఎక్కడ అధర్మానికి పాల్పడుతున్నారో, ఎవరు చేయకూడని పని చేస్తున్నారో కనిపెట్టి వారిని శిక్షించు. అదే నీ బాధ్యత. అప్పుడే అకాల మరణం పొందిన ఈ బాలుడు కూడా జీవిస్తాడు అని అన్నాడు నారదుడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 37వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.